అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. వారాహిదేవిహే నమః. అమ్మవారి కథల గురించి, వారాహిదేవి గురించి చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు. కానీ వారాహిదేవి పుట్టుక గురించి రాక్షస సంహారం వరకు చాలా చాలా తక్కువ మంది మాత్రమే వివరించారు. కాబట్టి ఈ వారాహి నవరాత్రుల సందర్భంగా వారాహిదేవి చరిత్రను తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే, పూర్వం భండాసురుడు అనే రాక్షసుడు బాధలు భరించలేక భండాసురుడిని చంపడానికి దేవతలంతా కూడా శివుడిని ప్రార్థించారు. శివుడు దేవతల కోరికల మేరకు తన సంకల్పంతో తన శక్తిని భండాసుర వధ చేయమని కోరుకున్నాడు. శివుడి కోరిక మేరకు శివుడి లోపల ఉండే శక్తినే లలితాదేవిగా ఆవిర్భవించింది. అందుకే అమ్మవారిని ఇచ్ఛాశక్తి అంటారు. లలితాదేవి అవతారం ఎలా జరిగిందో మరొక వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. భండాసురుడిని చంపడానికి లలితాంబికాదేవి తన జ్ఞానశక్తి నుండి శ్యామలాదేవిని, అలాగే ఆజ్ఞాచక్రం నుండి వారాహిదేవిని పుట్టించింది. లలితాంబికాదేవి కుడివైపున శ్యామలాదేవి, ఎడమ వైపున వారాహిదేవి ఉన్నారు. ఇక లలితాదేవి శ్యామలాదేవిని మంత్రి పదవిలో, వారాహిదేవిని సర్వ సైన్యాధ్యక్షురాలు పదవిలో నియమించిందని మన అందరికీ తెలిసిందే. ఈ వారాహి అమ్మవారి గురించి మన ఛానల్లో కూడా పెట్టడం జరిగింది, ఒకసారి అవి కూడా చూడండి. భండాసుర సంహారానికి ముందు యుద్ధరంగంలో లలిత అమ్మవారి రథం సిద్ధమయ్యాక ఆమె పక్కకి మంత్రినీదేవి, దండినీదేవి వచ్చి నిలబడ్డారు. వెంటనే లలితాంబిక తన రథంలో నుంచి రెండు రథాలను తీసి వారిద్దరికీ ఇచ్చింది. ఒక దీపం వెలుగుతూ ఉంటే మరొక దీపాన్ని అందులో వెలిగించి తీసినట్టుగా లలితాంబికాదేవి శ్రీచక్రం నుండి రెండు యంత్రాలు తీసి ఇచ్చింది. అవి శ్యామల వారాహికి లలితాంబిక ఇచ్చింది. అంటే లలితాదేవి తన శ్రీచక్రం నుండి రెండు రథాలను పుట్టించింది. ఈ రథాల పేర్లు కేచక్రం, గిరిచక్రం. ఇక్కడ గిరిచక్రం అనే రథం వారాహిదేవిది. ఈ రథాలనే యంత్రాలు అంటారు. ఈ వారాహిదేవి యంత్రంలో ఐదు ఆవరణలు కలిగి ఉన్నాయి. అందులో అనేక మంది దేవతలు ఉన్నారు. ముఖ్యంగా దుర్గాదేవి, శక్త్రపాలకుడు, భైరవుడు, ధాతు శక్తియోతుడు కూడా వారాహి యంత్రంలోనే ఉంటారంట. ఇక్కడ లలితాంబిక అమ్మవారి శ్రీచక్రానికి తొమ్మిది ఆవరణాలు ఉన్నాయి. అలాగే శ్యామలాదేవి యంత్రానికి ఏడు ఆవరణాలు ఉన్నాయి. వారాహిదేవి యంత్రానికి ఐదు ఆవరణాలు ఉన్నాయి, ప్రకాశిస్తూ ఉంటాయి. ఇక్కడ ఇచ్ఛాశక్తి లలితాంబికాదేవి అయితే జ్ఞానశక్తి శ్యామలాదేవి, క్రియాశక్తి వారాహిదేవి. శ్యామల వారాహిదేవిలే మంత్రినీదేవి, దండినీదేవిగా కొలవబడుతున్నారు. దండినీదేవికి అంటే వారాహిదేవికి ఇచ్చినది గిరిచక్ర రథం. గిరి లేదా కిటి అంటే వారాహము అని అర్థం. వారాహిదేవి రథం ఐదు ఆవరణాల చక్రాన్ని వారాహంలాగా లాగుతున్నాయి. యుద్ధ ప్రారంభానికి ముందు మధ్యలో లలితాంబిక, ఆవిడకి ఇరువైపులా రథాలతో శ్యామల వారాహి దేవతలు ఉన్నారు.
ఇక వారాహిదేవికి లలితాంబిక అమృతమయమైన జలాలతో అభిషేకం చేస్తుంది. లలిత అమ్మవారు తన యొక్క కనుబొమ్మల ముడిలో నుంచి నాగలి, రోకలి అనే రెండు ఆయుధాలు తీసి వారాహిదేవికి ఇచ్చింది. ఇక్కడ కనుబొమ్మల ముడి అంటే ఆజ్ఞాచక్ర స్థానం. ఇది బుద్ధిశక్తికి ప్రధానమైన కేంద్రం. లలితాంబిక అమ్మ కనుబొమ్మల కదలికలతోనే ఈ జగత్తు అంతా కూడా నడిపిస్తుందంట. ఈ కనుబొమ్మల మధ్య నుంచి ఈ రెండు సృష్టించిందంటే ఈ వారాహి తల్లి ఆజ్ఞా చక్రేశ్వరి అంటే ఎవరినైనా సరే ఆజ్ఞాపించే శక్తి వారాహిదేవిదే. ఆ విధానంగా వారాహి అమ్మవారికి రెండు ఆయుధాలు ఇచ్చి లలిత అమ్మవారి ఇచ్చే ఆజ్ఞలన్నిటికీ శక్తి సేనలను అమ్మ అమలు చేసే అమ్మవారిగా వారాహిదేవి ఉంటుంది. అందుకే ఆ వారాహిదేవికి ఆజ్ఞ చక్రేశ్వరి అనే పేరు వచ్చింది. ఈ వారాహిదేవిని స్మరిస్తే రక్షణ లభిస్తుంది. వారాహి అంటే ఉద్ధరణ శక్తి అని అర్థం. ఈ శరీరానికి ఆత్మ ఉంటేనే బుద్ధి, అహంకారం అనే రెండు ఉంటాయి. ఆ రెండే శ్యామల వారాహి దేవతలు. వారాహి దేవి యొక్క సైన్యులందరికీ కూడా వరాహ ముఖం కలిగిన దేవతలు. ఈ దేవతలంతా కూడా అచ్చం వారాహిదేవి వలె ప్రకాశిస్తుంటారు. వీళ్ళంతా వారాహిదేవి నుంచి వచ్చిన వారు కనుక ఆమెలాగానే భాషిస్తున్నారు. వాళ్ళకి భయంకరమైన కూరలున్నాయి. అవి అగ్ని జ్వాలలుగా వెదజల్లుతున్నాయి. వాటితో గగనమంతా ప్రకాశిస్తుంది. ఈ వారాహి మూర్తులంతా వేల సంఖ్యలో ఉన్నారు. గిరిచక్ర రథంలోనే అనేక రకాల వరాహ శక్తులు కలిగి కలుగుతున్నాయి. గిరిచక్ర రథం పక్కనే ఒక వర వాహనం ఉంది. అది సింహ వాహనం. వారాహిదేవి యుద్ధ రంగంలో రథంలో ఉండే యుద్ధం చేస్తూ మధ్య మధ్యలో ఒక్కొక్కసారి రథం దిగుతారంట. అలా దిగినప్పుడు వారాహిదేవికి మరొక వాహనం సిద్ధంగా ఉంటుంది. ప్రధానమైన రథం కాకుండా వేరే వాహనం అన్నమాట. అదే మహాసింహం. దాని పేరే వజ్రఘోషం. అమ్మవారికి అవసరమైతే ఈ సింహవాహిని ఎక్కి ఆమె వెళ్తూ ఉంటారు. ఆ సింహం జూలును వెలిస్తే ఆకాశంలో కాంతులు వెదజల్లబడతాయి. ఆ సింహం నోరు తెరిచి పళ్ళు కొరుకుతున్న ధ్వనికి దిక్కులు ప్రతిధ్వనిస్తున్నాయి. ఆ సింహానికి ఉన్న గోళ్లను వర్ణిస్తూ మూడు యోజనాల ఎత్తున్నాయంట. యోజనము అంటే ఏడున్నర మైళ్ళు. ఆ గోళ్లతోటే రాక్షసులను ఎప్పుడు సంహరిద్దామా అని మహోత్సాహంగా సింహవాహనం ఉంటుంది. తన సైన్యమంతా కూడా మొత్తం పనిచేస్తుందో లేదో అని పరిశీలించడానికై ఒక్కసారి గిరిచక్ర రథం నుంచి దిగి సింహం మీద వారాహిదేవి కూర్చొని ముందుకెళ్ళి గమనిస్తుంది. అలా గమనిస్తున్నప్పుడు ఆ వారాహిదేవి ఎలా ఉంది అంటే పైనుంచి దేవతలు ఈ వారాహిదేవిని చూస్తుంటే వారి యొక్క వైపు భయము, ఒకవైపు ఆనందము కలుగుతున్నాయి. వారాహి అమ్మవారి ఆ ప్రతాపం ఎలా ఉంది అంటే ఆవిడ చేతిలోనున్న ముసలాన్ని నాగలిని తిప్పినప్పుడు ఆమె ఇప్పుడే బయలుదేరి మొత్తం భువనాలన్నిటినీ మింగేస్తుందా అన్నట్టుగా తీవ్రంగా ఉందంట.
ఆ రోకలి పోటుతో భూమి ముక్కలు చేస్తుందా లేదా ఆ నాగలిని విసిరి సముద్రంలో సైతం చీల్చుతుందా అనిపించేటట్టుందంట. ఇలా వారాహిదేవి సిద్ధమవ్వగానే వెంటనే పైనుంచి దేవతలందరూ కూడా నమస్కరిస్తున్నారు. దేవతలంతా కూడా ఆకాశంలో ఉండి రెండు చేతుల పైకెత్తి మొక్కుతూ వారాహిదేవిని పన్నెండు నామాలతో కీర్తించారంట. అవి హయగ్రీవుడు అగస్త్యులతో చెప్పారు. దేవతలు సైతం కీర్తించే ఆ పన్నెండు నామాలు విలువైనవి గనక శ్రద్ధ ఉన్నవారికి చెప్పమన్నారు. విలువైనవి శ్రద్ధ లేని వారికి చెబితే వాటి విలువ తెలియదు. ఈ పేర్లు అనుకుంటే చాలు ఆ వారాహిదేవి ప్రసన్నమవుతుందని చెప్పారు. ఆవిడ ప్రసన్నురాలైతే ఏమైనా సాధించగలుగుతారు. ఆ పన్నెండు నామాలే పంచమి, దండనాథ, సంకేత, సమేశ్వరి, సమయ సంకేత, వారాహి, పోత్రిణి, శివ, వార్తాలి, మహాసేన, ఆజ్ఞచక్రేశ్వరి, అరిగ్ని అనేవి అమ్మవారి యొక్క పన్నెండు నామాలు. ఏ విధమైన కష్టం వచ్చినప్పటికీ కూడా ఆ పన్నెండు నామాలు స్మరిస్తే వెంటనే ఆ కష్టం తొలగిపోతుంది. ఈ పన్నెండు నామాలతో దేవతలంతా కూడా అమ్మవారిని కీర్తించారు. ఆ దేవతలని అనుగ్రహించడానికై అమ్మవారు కదిలి ఉంది. దేవకార్య సముజ్జత కనుక దేవీ శక్తులని రక్షించడానికి వారాహిదేవి కదిలింది. ఈ తల్లి యొక్క మహిమ సామాన్యమైనది కాదు. శంకరులు కూడా దేవి క్రోడమువే అని వారాహి స్తుతి చేశారు. అలాగే క్రోధ భట్టారకుడు అని చెప్పబడే దుర్వాస మహర్షి అర్వాగ్నిశ్వతి అనే సూత్రంలో అద్భుతంగా కీర్తించాడు. దుర్వాస మహర్షికి వారాహిదేవి దర్శనమిచ్చింది. కోలవదన అంటే వరాహ వదనంతోనే పద్మముల వంటి నేత్రాలతో పద్మాలతో శత్రువైన చంద్రుని చేత అలంకరించబడిన కిరీటం వారాహిదేవికి ఉందని దుర్వాస మహర్షి వివరించాడు. శరీరం అంతా కూడా నీలకాంతితో ఉన్నప్పటికీ శరీరం నుండి వెదజల్లుతున్న వెలుగులు మాత్రం కరగబెడుతున్న బంగారపు వెలుగులంట. సంధ్యాకాలంలో ఆకాశం ఎలా ఎరుపు రంగుతో ఉంటుందో అలాంటి ఎర్రటి వస్త్రాన్ని ధరించింది. ఎనిమిది చేతులతో వరుసగా ఆ ఫలము, ముసలము, శంఖము, చక్రము, పాశము, అభయముద్ర, వరద ముద్ర ధరించి భాషిస్తున్నది వారాహిదేవి. అలాగే విశాలమైన వక్షస్థలంతో శోభిస్తున్న వారాహిదేవి ఎవరికైతే అమ్మవారిని పూజించే అర్హత ఉంటుందో వాళ్ళకి శుభాన్ని ఇస్తుంది. కానీ చెడు వారికి మాత్రం వారాహి అమ్మ దొరకదు. వారాహిదేవి సన్నని నడుము కలిగి ఉండడం సాముద్రిక లక్షణంలోనే గొప్పదని దుర్వాస మహర్షి వివరిస్తున్నారు. అయితే యుద్ధరంగంలో విషయానికి వస్తే ఈ ఐదు ఆభరణాలకు వారాహిదేవి యొక్క రథం, గిరిచక్రం, వీరి పేర్లు వింటే జయం, కార్యసిద్ధి వస్తుంది. ఈ చక్రంలో బిందువు నుండి మొదలు పెడితే ప్రథమ బిందువు దగ్గర దండనాయకి అయిన వారాహిదేవి ఉంది. అదేవిధంగా నాలుగో ఆవరణలో బ్రహ్మాది మాత్రికలకు క్రింద కొంత ముఖ్యమైన దేవతలు ఉన్నారు. వారు ఈ యాకిని, రాకిని, లాకిని, కాకిని, శాకిని, డాకిని దేవతలు. వీరు మన శరీరంలో సప్తధాతువులకు పుష్టి కలిగించే ఆది దేవతలు. ప్రధానంగా మన శరీరంలో సప్తధాతువులు ఉన్నారు. ఈ ధాతు దేవతలు బాగుంటేనే శరీరం బాగుంటుంది. వీరికున్న శక్తులలో అసురులను మోహింప చేయగలరు, చంపగలరు, స్తంభింప చేయగలరు, కొట్టగలరు, మృంగేయగలరు. అటువంటి వారు ఈ ధాతునాథులు. ఈ దేవతలంతా కూడా వారాహి దేవిని సేవిస్తూ ఉంటారు. సరిగ్గా వీరికి క్రింది స్థాయిలో అనగా నాలుగవ ఆవరణలో మూడవ స్థాయిలో క్రోధిని, స్తంభిని అనే శక్తులు ఉన్నారు. వారు చామరాలు ధరించి ప్రకాశిస్తున్నారు. సరిగ్గా ఆ ఆవరణకి దగ్గరే ఆయుధ దేవతలు ఇద్దరున్నారు. వారు హలదేవత, నాగలికి అధిష్టాన దేవత, ముసల దేవత, రోకలికి అధిష్టాన దేవత. ఆ పక్కనే చండా, ఉచ్చండ అనే రక్షణ శక్తులు రెండున్నాయి. వారు శూలం, ఖడ్గం ధరించి ప్రకాశిస్తున్నారు. ఇవి అమ్మవారికి అతి దగ్గరలో నాలుగవ వరుసలో ఉన్న దేవతల వివరాలు. ఇక ఐదవ ఆవరణలో అమ్మవారికి అనంత శక్తులు వాసిస్తున్నాయి. దీనిలో ప్రధానమైనగా అష్టదేవతలున్నారు. వారు వార్తాలి, వారాహి, వరాహముఖి, అందిని, బందిని, జృంభిని, మోహిని, స్తంభిని. ఈ ఎనిమిది మంది దేవతలు శత్రువులను నిగ్రహించేవారు. ఈ దేవతలకు దగ్గరగా అనేక మంది శక్తులు వాసిస్తున్నారు. వారిలో ఇంద్రాది శక్తులు, అప్సరస శక్తులు కూడా ఉన్నారు. దీనికి దగ్గరగా శత్రపాలకుడు అనే దేవత వాసిస్తున్నారు. అతను మూడు పడగలు కలిగిన పాము వంటి పాశాన్ని ధరించి ఉన్నాడు. ఆయనకి దగ్గరగా ఆ అమ్మవారి యొక్క వాహనమైన వజ్రఘోషం పేరుతో ఉన్న సింహం కనబడుతుంది. ఈ ఐదవ ఆవరణకు మరొక వైపు కృష్ణ సారంగము అనగా నల్ల జింక అనే వాహనం కూడా ఉంది. నల్ల జింక వాయుదేవత యొక్క వాహనమని శాస్త్రంలో ఉంది. అయితే వారాహి అమ్మవారు వాయువేగంతో సంచరిస్తూ ఉంటుందని ఈ జింక తెలియజేస్తుంది. ఇది శ్వాస శక్తికి కూడా సంకేతం. ఈ ఐదవ పర్వంలో మరొక గొప్ప దేవత ఉన్నారు. అతడే సురాసముద్ర దేవత. ఎవరైనా బలహీనంగా ఉంటే వారికి శక్తినిస్తుంది. యుద్ధంలో శక్తి సేన అలసిపోయినప్పుడు వారికి తిరిగి శక్తిని ఈ సురసముద్ర దేవతనే ఇస్తుంది. మరి కొన్ని శక్తులు కూడా ఈ ఆవరణలో ఉన్నాయి. ఇంతకీ చెప్పిన ఆ ఐదు ఆవరణలో దేవతలందరూ కూడా కేవలం ఒకే ఒక రథం, గిరిచక్ర రథంలోనే ఉన్నారు. ఈ గిరిచక్ర రథానికి స్తంభినీదేవి సారథిగా ఉంటుంది. ఈ స్తంభినీదేవి ఐదు ఆవరణాల గిరిచక్రాన్ని నడుపుతూ ఉంటే దీన్ని చూసి రాక్షసుల గుండెలు అడలిపోయేలా ఉంది ఆ దృశ్యం. ఈ రథం మీద వస్తున్న వారాహిదేవిని చూసిన ఆసరా సేనలు స్తంభించిపోయాయి. ఇక అసలు యుద్ధం విషాంకుడు అనే రాక్షసుడిని సంహరించడానికి వారాహిదేవి కదిలింది. ఈ విషాంగుడు అనే రాక్షసుడు భండాసురుడి సోదరుడు. భండాసురుడికి ఇద్దరు ప్రధాన సోదరులు ఉన్నారు. వారే విశుక్రుడు, విషాంగుడు. లలితాంబిక సైన్యం మొత్తం ఈ భండాసుర సైన్యాన్ని చాలా వరకు వదిలించారు.
దాంతో ఈ భండాసుర రాక్షసులు తమ సోదరుడైన విశుక్ర విషాంగులను పిలిచి లలితాంబిక సేనను వధించమని చెప్పారు. అయితే తమ సమస్త సేనలు దెబ్బతినడంతో విశుక్ర విషాంగులకు కూడా విపరీతమైన కోపం వచ్చింది. ఆ కోపంతోనే దా వాళ్ళు చాలా గొప్ప ప్రయత్నాలతో స్వయంగా ఈ ఇద్దరే యుద్ధంలోకి వెళ్తున్నారు. అయితే లలితాంబిక సైన్యంతో ఇంతకీ ముందొకసారి విషాంగుడు విశుక్రుడు ఇద్దరు కలిసి మాయతో యుద్ధానికి వెళ్ళాయి, వెనక్కి పారిపోయి తిరిగి వచ్చారు. అయినా కూడా మళ్ళీ ఇప్పుడు ఇద్దరు నాలుగు వందల అక్షోహిణుల సైన్యాన్ని సమకూర్చుకొని వెళ్తున్నారు. అక్షోహిణులు అనగా చాలా పెద్ద సంఖ్యలో ఉండే సైన్యం. దానిలో రజబలం, అశ్వబలం, పలాది బలం అన్నీ కూడా అత్యధిక సంఖ్యలో ఉన్నాయి. మనకు తెలిసిన యుద్ధం మహాభారత యుద్ధంలో రెండు వైపులా కలిగి పద్దెనిమిది అక్షోహిణి సైన్యం ఉండేది. ఇక్కడ అన్నదమ్ములు ఇద్దరికి కూడా తమతో తీసుకువెళ్తున్న సైన్యం నాలుగు వందల అక్షోహిణుల సైన్యం అంటే ఎంత పెద్ద సైన్యమో ఊహించుకోవచ్చు. ఇది కేవలం ఈ ఇద్దరి రాక్షసుల సైన్యమే. వీళ్ళు వెళ్తుంటే వారి మేనల్లులు కూడా మేం యుద్ధానికి వస్తామని చెప్పి వారి దగ్గరికి వచ్చారు. ఈ మేనల్లులు భండాసురుని చెల్లెలైన ధూమికా పుత్రులు. ఈమె సంతానం పది మంది. మేనమామ బండుడే వీరికి స్వయంగా యుద్ధ శిక్షణ ఇచ్చారు. వీరంతా కూడా మేనమామలైన విశుక్ర విషాంగులతో కలిసి యుద్ధానికి బయలుదేరారు. వీరిని చూసి మేనమామలకి అంటే విశుక్ర విషాంగులకి తమ వద్ద ఇంత బలం ఉందని చాలా ఆనందం కలిగింది. అయితే శ్యామలాదేవి వారాహిదేవి విశుక్రులైన విషాంగులను చంపేయే యుద్ధము చాలా ప్రధానమైన యుద్ధం. ఈ ఘట్టం విన్న మాత్రం చేతనే అమోఘమైన ఫలితాలను లలితాంబికాదేవి ఇస్తుంది. ఎప్పుడైతే విషాంగ విశుక్రులు యుద్ధానికి వస్తున్నారని తెలిసిందో శ్యామలాదేవి వారాహి దేవతలు యుద్ధానికి సిద్ధమయ్యారు. వారాహిదేవి గిరిచక్రం ఎక్కి, శ్యామలాదేవి గేయ చక్రం ఎక్కి యుద్ధానికి బయలుదేరినప్పుడు వారి ఇరువురికి రథాలపైన తెల్లని గొడుగును వేలాడుతున్నాయి. అది చూసి అప్సరసలు మొదలైన వారంతా కూడా ఆ తల్లులకి చామరాలు వేస్తూ గానాలతో నాట్యాలతో విజయ సంకేతంగా జయ జయ ధ్వానాలు పలుకుతుండగా లలితాదేవి యొక్క ఆజ్ఞ చేత వారిరువులు బయలుదేరుతూ ముందుగా భయంకరమైన అష్టాలు ధరించిన నూరు అక్షోభిణుల శక్తిశీలను లలితాంబిక శ్రీచక్రానికి రక్షణగా పెట్టి శ్యామల వారాహి దేవతలు యుద్ధానికి బయలుదేరిన వర్ణనను హయగ్రీవ స్వామి అగస్త్య మహర్షికి వర్ణించి చెప్పాడు. అంటే శ్యామలాదేవి వారాహిదేవి యుద్ధానికి వెళ్లే ముందు లలితాదేవి శ్రీచక్రానికి వంద అక్షోహిణుల సైన్యాన్ని కాపలాగా రక్షణలా పెట్టారట.
హయగ్రీవ స్వామి అగస్త్య మహర్షికి ఇచ్చిన వర్ణన ప్రకారంగా ఈ యుద్ధంలో ముందుగా వారాహిదేవి రథం కదిలిందట. ఆ తల్లి తన యొక్క వేలి కొనలతో నాగలిని పట్టుకొని తిప్పుతుంది, మరొక చేత్తో రోకలిని పట్టుకొని తిప్పుతుంది. తలపైన చంద్రరేఖతో ప్రకాశిస్తున్న వరాహ వదనంతో ఆ తల్లి కనిపిస్తున్నది. వారాహిదేవికి అటు ఇటు కోట్లాది సంఖ్యలలో వారాహి మూర్తులు అనుసరిస్తుండగా ముల్లోకాలు కనిపిస్తున్నాయా అన్నంత సందడి అక్కడ ఉంది. వారంతా కూడా ఒకే రకమైన పౌరుషాన్ని చూపిస్తూ మహోత్సాహంగా యుద్ధాన్ని ప్రకటిస్తూ వెళ్తున్నారు. వారాహిదేవి యొక్క సైనికులు చాలా రకాలుగా వెళ్తూ ఉన్నారు. పరాక్రమం కానీ, రథ ప్రతాపంలో కానీ, మిగిలిన విశేషాలలో కానీ వారాహి దేవ సేవనలకు బలం ఉంది. వారాహి శ్యామల సేనులు యుద్ధానికి వెళుతుంటే ఆ భారానికి భూమి ఉయ్యాల కొంచెం కంపించిందంట. ఆ తర్వాత యుద్ధం మొదలైంది. ఈ యుద్ధం ఇదివరకు జరిగిన యుద్ధాల కంటే విశేషమైనది. భండాసుర వధలోని ఎంతోమంది దేవతలు యుద్ధం చేశారు. ఇంతకుముందు విడివిడిగా యుద్ధం చేసిన దేవతలందరూ కూడాను ఇక్కడ కలుస్తారు. విశేషమైన ఈ యుద్ధంలో శ్యామలాదేవి యొక్క అంగదేవతలు, వారాహిదేవి యొక్క అంగదేవతలు కూడా ఈ యుద్ధంలో పాల్గొన్నారు. అయితే ఈ రాక్షసుల మేనల్లుళ్ళు ఒక్కొక్కరిని సంహరించడానికి ఒక్కొక్క దేవత సిద్ధపడ్డారంట. అందులో ముఖ్యంగా స్వప్నేశ్వరి అనే ఒక దేవత ఉంది. ఈ స్వప్నేశ్వరి దేవి వారాహిదేవి యొక్క అంగదేవతలలో ఒకరు. ఆవిడ మంగళుడనే రాక్షసుని వధించింది. ఆ తల్లిని స్వప్నవారాహి అంటారు. ఈ స్వప్నవారాహి అమ్మవారు వారాహిదేవి అంగదేవతలలో ముఖ్యమైన అంగదేవత. ఇలా మొత్తం పది మంది మేనల్లులకి పది మంది దేవతలు ధీటుగా సమాధానం చెప్తున్నారు. ఇక విశుక్రుణ్ణి ఎదుర్కొనడానికై శ్యామలాదేవి, విషాంగుడిని ఎదుర్కొనడానికై దండనాథాదేవి సిద్ధపడ్డారు. ఎప్పుడైతే ఈ విధంగా వారాహిదేవి అంగదేవతలు అలాగే శ్యామలాదేవి అంగదేవతలు ఇంతమంది శక్తులతో విజృంభించాయో ఇక రాక్షసుల అక్షోభిణుల సైన్యులన్నీ కూడా క్రమక్రమంగా కరిగిపోవడం మొదలుపెట్టాయి. అది చూసి ఇక తట్టుకోలేక విశుక్రుడు తృషాష్టమని ఒక అస్త్రాన్ని వేసేశాడు. తృష అనగా దాహం. అది వేసిన వెంటనే శక్తి సేనల మీద ఈ అస్త్రం పనిచేయడం మొదలుపెట్టి అందరికీ కూడా శరీరాలు ఎండిపోవడం మొదలుపెట్టాయి. ఆ వేడికి దాహం పుడుతుంది. నాలిక ఎండిపోయి నోట మాట రాకుండా పోయింది. శరీరం అంతా కూడా ఎండిపోవడం వలన కదలాడడానికి శక్తి లేదు. దాహం, నీరసం అందరిలో నిండిపోయాయి. అమ్మవారి శక్తి సేనలన్నిటికీ కూడా దవడలు, నోరు ఎండిపోయి ఇంద్రియాలన్నీ కూడా అల్లకల్లోలమవుతున్నాయి. రాక్షస సేనలు అన్నీ విజృంభిస్తున్నాయి. ఆ సమయంలో ఏం చేయాలా అని చెప్పి దండిని శ్యామలాలు ఆలోచిస్తుండగా శ్యామలాదేవి వారాహి దేవతో ఇలా అంటుంది.
చూడు పోత్రిని అంటే వారాహిదేవి, ఓ సఖీ చూసావా ఆ దుష్టుడు వేసిన దృశాస్త్రం ఎలా పనిచేస్తుందో, మన సేనలన్నింటినీ కూడా శిథిలం చేస్తుంది. వాళ్ళు నాలుకలు నోళ్ళు ఎండిపోయాయి. మన సేన వారి ఆయుధాలను కూడా వాళ్ళు పట్టుకోలేకపోతున్నారు. కాబట్టి నీ రథ పర్వంలోని చివరిగా ఉన్న సముద్రానికి ఆదిదేవత ఒక ఆయన ఉన్నారు, ఆయనకి కాస్త పని అప్పగించు అని శ్యామలాదేవి వారాహిదేవితో అంటుంది. వారాహిదేవి రథం గిరిచక్ర రథానికి మొత్తం ఐదు ఆవరణాలు. దీని వివరణ మన ఛానల్లో పెడదాము, చూడండి. ఐదో ఆవరణలో చివరిలో ఉన్న దేవత సురసింధు దేవత. ఈయన ఒక రకమైన మధుర పదార్థాన్ని సిద్ధంగా ఉంచుకున్నాడు. ఈయన సురసముద్రానికి ఆది దేవత. అయితే యుద్ధంలోని ఈ శక్తి సేనలన్నిటి యొక్క దాహార్తి పోయేటట్టుగా వారిని ఆజ్ఞాపించు అని వారాహి దేవతో శ్యామలాదేవి చెప్పింది. అయితే అమ్మవారి శక్తి సేనలు మామూలుగా నీటిని గ్లాసులో పోసి ఇస్తే వాళ్ళ దాహం తీరదు. వీరి దాహం తీరాలి అంటే ఖచ్చితంగా కూడా సముద్రం కావాల్సిందే. అంటే ఆ తృషాస్యం యొక్క వేడి అంతటిదన్నమాట. అందుకు సన్ అందుకోసం క్షీణిస్తున్న ఉత్సాహాన్ని తిరిగి మామూలు చేయగలిగే శక్తి సురా సముద్ర దేవత ఇచ్చే ఆ ద్రవ లక్షణం. ఈ రోజులలో ఉత్సాహం కోసం అని ఏవేవో ద్రవ్యాలు తాగుతూ ఉంటారు. అలాంటిదని మాత్రం ఇక్కడ అనుకోవద్దు. ఇది ఒక దివ్యమైన దేవతా జలం కాబట్టి శ్యామలాదేవి సుధా సింధు దేవతను ఆజ్ఞాపించమని చెప్పగానే అప్పుడు సేనలకి ఆజ్ఞ ఇచ్చే శక్తి కలిగిన వారాహిదేవి సుధా సింధు దేవతను పిలిచి అతడిని ఆజ్ఞాపించింది. అప్పుడు అవి ఏదో నీరు పడినట్టుగా పడడం కాకుండా ఏనుగుల తొండాల వంటి దారలతో శక్తి సేనలపై పడుతుంది. ఇలా పడుతున్నప్పుడు వారు తడిచిపోవడమే కాక నోరు బాగా తెరిచి కడుపు నిండా తాగుతున్నారు. శక్తి సేనలు అసురు సేనలు కలిసి యుద్ధం చేస్తున్నారు గనక ఈ సుధా సింధు దారులు అసురుల మీద కూడా పడే అవకాశం ఉందని గమనించి శ్యామలాదేవి వెంటనే తన ధనస్సు నుంచి అపూర్వమైన బాణాన్ని వేసింది. ఈ బాణాలు తన సేనల మీద మాత్రమే సురాధార పడేటట్టుగా చేస్తూ రాక్షసుల మీద ఈ దార పడకుండా కంపేసేటట్టు వేసింది. ఆవిడ శ్యామలాదేవి కనుకనే అలా వేయగలిగింది. ఈ విచిత్రమైన కర్మ చూసి శక్తిసేనలు ఆశ్చర్యపోతున్నారు. అసురులు నీరసపడే స్థితికి వచ్చింది. ఎప్పుడైతే ఈ సురాధార పడిందో వెంటనే శక్తిసేనలన్నీ కూడా మహోత్సాహంగా లేచాయి. వారి దాహార్తి మొత్తం తొలగిపోయింది. ఈ సురాధారకి ఉన్న లక్షణాలు యుద్ధంలో ఆయుధాలు తగలడం వలన కలిగిన నొప్పులు గాయాలు మానుతున్నాయి. విరిగిన ఎముకల మీద ఈ సురాసింధు పడితే బాగుపడుతున్నాయి. ఎంతసేపు యుద్ధం చేసినా గానీ శ్రమ లేకుండా చేస్తున్నాయి. ఈ సుధాధార అతి చల్లగా కాకుండా అతి వేడిగా కాకుండా సమస్తగా ఎలా ఉండాలో అలాగే ఉంది. ఆ దారికి విజయం కలిగించే లక్షణం కూడా ఉంది.
ఇవి ఒక జాము కాలం కురుస్తూనే ఉంది. జాము అంటే నాలుగు గంటలు. అలా నాలుగు గంటల పాటు ధారలు పడడం చూసి ఈ సురాసముద్రుడు తన పని బాగా జరిగిందని తృప్తి చెందిన ఈ సురాసముద్రుడు దాని గురించి చెప్పడానికి వారాహిదేవి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి, ఓ దండ మండల నాయకి మహారాణి, ఒక్కసారి చూడమ్మా, నేను విసిరిన ఆ సుధాధార నవ ప్రవాహంలో వారంతా తృప్తి పడ్డారు. శక్తిసేనల దాహం తీరిపోయింది. వారిలో కొందరు ఆనందంతో నాట్యాలు చేస్తున్నారు, కొందరు గానాలు వేస్తున్నారు, కొందరు నాట్యం చేస్తూ కారతాళం వేస్తున్నారు అని సురాసుర సముద్రుడు వారాహిదేవితో చెప్తాడు. వెంటనే వారాహిదేవి సంతోషించి, నాయన, నిన్ను ఉత్తములైన వారు కూడా సేవిస్తారు అని వరం ఇచ్చింది. ఇక వారాహిదేవి అంగదేవతలు శక్తి దేవతలంతా నాలుగు వందల అక్షోభిణుల సైన్యాన్ని కొంచెం కొంచెంగా దెబ్బతీస్తుండగా వారాహిదేవి తన రథం మీద విషాంగుని వైపు కదిలింది. దండనాథాదేవి రోకలి నాగలి పట్టుకొని యుద్ధం చేస్తుంది. విషాంగుడు కాలదండంతోనే సమానమైన గదను తీసుకొని అమ్మ మీదికి వచ్చాడు. వెంటనే ఆ తల్లి కూడా తన చేతిలో ఉన్న రోకలితో ఆ గదను ఎగరగొట్టింది. క్రమంగా వారు ఉభయులు రకరకాల ఆయుధాలతోని ఒక ఒకరినొకరు కొట్టుకున్నారు. వీరిద్దరి పరస్పర ఆయుధాల ఘటన వలన జ్వలిస్తున్న మెరుపులతో ఆకాశం మెరిసిపోతుంది. దండనాథదేవి యొక్క ముసలాన్ని అలాని పిండి చేద్దామని ప్రయత్నిస్తున్న ఈ రాక్షసుడు, కానీ వాడి వల్ల కావడం లేదు. వీరి యొక్క ఘటన వలన అగ్నిజ్వాలలు రేగుతుంటే ఆ రాక్షసులు కళ్ళు మిరుమిట్లు కొలుపుతున్నాయి. ఇలా అర్ధరాత్రి వరకు యుద్ధం సాగింది. ఎప్పటికీ అర్థం కావడం లేదు. చూసి చూసి వారాహిదేవి నాగలి తీసుకొని వాడి మెడ మీద పడేలాగా విసిరి లాగింది. నాగలితో దగ్గరికి లాగి రోకలితో నెత్తి మీద బలంగా కొట్టింది. వెంటనే విషాంగుడు తల చితికి నేల మీద పడి మరణించాడు. ఇలా విచిత్రంగా అద్భుతంగా నాగలితో మెడలాగి రోకలితో తల మీద కొట్టి రాక్షసుడిని సంహరించింది మన వారాహిదేవి. ఆ తర్వాత భండాసురుడిని లలితాంబికాదేవి వధిస్తుంది. ఈ యుద్ధంలో అమ్మవారి రథం శ్రీచక్రం. అమ్మవారి శ్రీచక్ర బిందువు నుండి లెక్క వేస్తే మూడవ ఆవరణం ఉంది. ఆ మూడవ ఆవరణలో మషిన్యాది వాగ్దేవతలు ఉన్నారు. వారు మొత్తం యుద్ధానికి సాక్షులు అవుతున్నారు. వాసిన్యాది వాగ్దేవతలు చూశారు కనుకని అమ్మవారి తన నామాలు చెప్పగానే లలితా సహస్రనామంలోని ఈ కథ అంతా కూడా పెట్టారు. ఒకవైపు కథ, ఒకవైపు మహిమ, ఒకవైపు మంత్రం, ఇవన్నీ కూడా కూర్చోబడిన సూత్రం లలితా సహస్రనామ సూత్రం. దీన్ని మామూలు మానవులు రాయలేరు కనుకనే వశిన్యాది వాగ్దేవతలు రచించారు. అయితే ఎప్పుడైతే విషాంగుడిని వారాహిదేవి వధించిందో వెంటనే దేవతలందరూ కూడా మహదానందపరితులయ్యారు. అలాగే శ్యామలాదేవి కూడా విశుక్రుడు అనే రాక్షసుని సంహరించింది. ఆ తర్వాత లలితాంబికాదేవి భండాసురుడిని ఎలా చంపిందో, అసలు లలితాంబికాదేవి ఎలా ఆవిర్భవించింది, దీనికి ముందు కథ ఏంటి, ఆ తర్వాత కథ ఏంటి అనేది భాగాల మాదిరిగా రాబోతుంది. కాబట్టి దయచేసి ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చివరి వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.